Welcome to our channel. వందేళ్ల తర్వాత బృహస్పతి మహా అద్భుతం. ఈ రాశుల వారి కుబేరయోగం రాబోతూ ఉంది. దేవతలకు గురువైన బృహస్పతి జ్ఞానానికి, వివాహానికి, సంతానానికి, ఆధ్యాత్మికతకు కారకుడు. జీవిత లక్ష్యాన్ని చేరుకునేందుకు తోడ్పడతాడు. జాతకంలో గురువు శుభస్థానంలో ఉంటే మరణించే వరకు ఆ జీవికి తిరుగులేదని చెప్పొచ్చు. జీవితం ఎలా సాగుతుంది? బృహస్పతి పద్దెనిమిది డిగ్రీల కోణంలో మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. దాదాపు వంద సంవత్సరాల తర్వాత ఇటువంటి పరిణామం చోటు చేసుకోబోతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారికి ఆస్తులు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. వంద సంవత్సరాల తర్వాత ఇటువంటి పరిణామం చోటు చేసుకోబోతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారికి ఆస్తులు విపరీతంగా పెరుగుతాయి. పనుల్లో ఆటంకాలన్నీ తొలగిపోతాయి. జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ ఏ రాశుల వారికి బాగుంటుందనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యా రాశి వారు. ఈ రాశి వారికి గురువు విశేషమైన లాభాలు ప్రసాదిస్తాడు. ఆయన దయ వలన ఖరీదైన వస్తువులు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు ఉపాధి దొరుకుతుంది. మంచి ఉద్యోగాలు వస్తాయి. దాంపత్య జీవితంలో ఎన్నడూ లేనటువంటి ఆనందాన్ని పొందుతారు. సొంతంగా ఇంటిని నిర్మించుకుంటారు. భౌతికంగా సుఖాలు కలుగుతాయి. శివాలయాల్లో, ఆంజనేయ స్వామి ఆలయాల్లో నవగ్రహాలు ప్రదక్షిణలు చేసి గురువును పూజించడం వల్ల అద్భుతాలు చూడబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సింహరాశి వారు. బృహస్పతి దయ వల్ల సింహరాశి వారికి సొంతంగా ఇంటిని నిర్మించుకుంటారు. దాంపత్య జీవితం ఎన్నడూ లేనంత సంతోషంగా ఉంటుంది. విశేషమైన ప్రయోజనాలు చూస్తారు. స్టాక్ మార్కెట్ సంబంధించి రంగాల్లో పెట్టుబడులు పెట్టిన వారికి భారీగా డబ్బులు చూస్తారు. డబ్బులు సంపాదించే తపన ఉన్నవారికి ఈ సమయంలో ఎన్నో అవకాశాలు తలపడతాయి. వారిని సద్వినియోగం చేసుకుంటే కుబేరులవుతారు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. కుటుంబంలో పెద్దలంతా సంతోషంగా ఉంటారు. మిథున రాశి వారు. పెళ్లి కాని వారికి పెళ్లి కుదురుతుంది. వివాహమైన వారికి మిథున రాశి వారికి పెళ్లి కుదురుతుంది. వివాహమైనటువంటి సంతోషం కుదురుతుంది. సంతానం కలుగుతుంది. వీరి జీవితం మొత్తం చాలా లాభదాయకంగా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. హోదా పెరుగుతుంది. జీవిత భాగస్వామి ఆస్తులు కలిగి ఉంటారు. ఆస్తులు కలిసి వస్తాయి. ఉద్యోగులకు లాభాలు వస్తాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వచ్చిన డబ్బు పొదుపు చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. దాదాపు అద్భుతంగానే ఉండబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.